హలో ఎవ్రీవన్, ఈరోజు చికెన్ అంటే చిన్నప్పుడు మెమరీస్ గుర్తొస్తాయి. ఎందుకు అని అంటే చిన్నప్పుడు ఎప్పుడో చుట్టాలు వస్తే కానీ, ఫంక్షన్స్ అయితే కానీ, ఇంకా ఎవరైనా వస్తే కానీ, లేకుంటే ఎవరైనా చచ్చిపోతే కానీ చికెన్ తినేవాళ్ళం కాదు. అంటే మెయిన్ థింగ్ పల్లెటూరులో పెరిగిన వాళ్ళకి, సిటీలో అంటే సండే వస్తే చికెన్ ఇట్లా ఉంటుంది. కానీ పల్లెటూరులో ఇప్పుడు అంటే చాలామంది వండుకుంటున్నారు. కానీ బిఫోర్ అంటే 90స్లో అట్లా అంతకుముందు ఎవరైనా వస్తేనే, ఏదైనా స్పెషల్ ఉంటేనే అప్పుడు తప్ప అంతవరకు వండేవాళ్ళు కాదు, పెట్టేవాళ్ళు కాదు. మధ్యలో చికెన్ వండుకోవాలనే ఆలోచన కూడా ఎవరికి వచ్చేది కాదు. కాకపోతే చికెన్ వండిన ప్రతిసారి మాకు పెద్ద పండుగే. సో మేము చికెను ఫ్రైగా ఎక్కువ ఇష్టపడతాం. సో ఫ్రై కాదు, పులుసు కాదు, కొంచెం గ్రేవీతో తిందాం అనేసి ఫస్ట్ చికెన్ నీట్గా కడుక్కొని అదొక బౌల్లో తీసుకొని ఆయిల్, పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి, అల్లం, సాల్ట్ అన్నీ వేసుకొని కొంచెం ఒక 2 మినిట్స్ పక్కకు పెట్టేసి తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులో ఆయిల్ పోసుకొని ఆనియన్స్ ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం గోలిన తర్వాత అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ పసుపు వేసి కొంచెం గోలియాలి. అంటే మీకేమన్నా ఇలాంటి చిన్న చిన్న మెమరీస్ ఉన్నాయా చికెన్తో? లైక్ ఎలాంటివి అని అంటే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కానీ, లేకుంటే మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కానీ అలాంటివి ఏమన్నా ఉంటే please share this me and comment this video. And మీకు వీడియో కనుక నచ్చినట్టయితే like and share, subscribe to my channel. And ఎప్పుడూ ఒకేలా కాకుండా అప్పుడప్పుడు కొంచెం గ్రేవీ కోసం కూడా ట్రై చేయాలి. అండ్ గ్రేవీతో కూడా తినాలి, అంటే బాడీలో వాటర్ అనేది పెరుగుతుంది ఫస్ట్ థింగ్. అందుకనే మేము ట్రై చేసినాం అండ్ మంచిగా వచ్చింది, మంచిగా తిన్నాం కూడా. తిన్న తర్వాత వాయిస్ ఇస్తున్నా, అంటే ఫస్ట్ మేము ప్రయోగం చేసిన తర్వాత ఎట్లున్నదో మేము చెప్పాలి కదా. సో ఇట్లా అన్నీ కలిపేసుకున్న తర్వాత ఒక 10-15 మినిట్స్లో చికెన్ అయిపోతుంది. ఎందుకంటే మళ్ళీ ఏం వేయాల్సిన అవసరం లేదు కదా. సో ఇలా కలుపుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ మూత పెట్టేసి ఉంచేయాలి. ఆ వీడియో స్టార్ట్ చేసినాక చాయ్ పోసుకున్నాం, అది చల్లారిపోయింది తప్ప మేము తాగలేదు. వీడియో తీస్తున్నాం, తను అంటే కర్రీ ట్రై చేస్తున్నాడు, నేనేమో వీడియో తీస్తున్నా వీడియో కోసం. సో అనమాట ఫైనల్గా ఇందులో కొంచెం జాజి పువ్వును అండ్ చెక్క చెక్క వేస్తే కొంచెం ఫంక్షన్ టైప్ స్మెల్ వచ్చింది. జాజి పువ్వును చెక్కేసి కొద్దిసేపు మూత పెట్టేసి మళ్ళీ ఓపెన్ చేసేసి అండ్ కొంచెం ధనియాల పొడి, కొంచెం చికెన్ మసాలా వేసామన్నమాట. సో ఆ స్మెల్కి కొంచెం ఉడికిపోయిన తర్వాత ఎట్లా అంటే ఇక్కడ ఉన్న మనుషులం అక్కడ ఉన్నా కూడా అంత స్మెల్ వస్తుంది చికెన్ చికెన్. ఎప్పుడెప్పుడు అవుతుంది, ఎప్పుడెప్పుడు తిందామని అంత వెయిటింగ్ చేసిన నేనైతే. నిజంగా ఫైనల్లీ సూపర్ వచ్చింది, సూపర్ ఉన్నది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, subscribe to my channel.